తెలుగు రాష్ట్రాలలో మొదటి విడత పోలింగ్ పూర్తయింది. అయితే ఎలక్షన్స్ మొదలయ్యే ముందు ప్రచార సమయంలోనే అధికార పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి వలసలు మొదలయ్యాయి. ఇక దాంతో కోలుకోలేని దెబ్బ తగిలింది టీడీపీ పార్టీకి. నిజానికి ఏ ఎలక్షన్స్ ముందైనా కూడా ఆ పార్టీ నుంచి ఈ పార్టీ, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వలసలు అనేవి చాలా సహజంగా ఉంటాయి. కానీ ఎక్కువ శాతం అనేది ప్రతిపక్షాల నుంచి అధికార పార్టీలోకి వస్తాయే కానీ అధికార పార్టీ నుంచి మాత్రం ప్రతిపక్షాలకి ఇంత భారీగా వెళ్ళటం ఇదే మొదటిసారి అయి ఉండొచ్చు. ఇక రెండో విషయం ఏంటి అంటే జగన్కి ఉండే ప్రజా ఆదరణ, అలాగే ఆయనని చూస్తూ ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అనే విషయంపై చాలామంది టీడీపీ అలాగే ఇతర పార్టీల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి మారిపోవటం ఇక్కడ గమనార్హం. ఇక అంతేకాకుండా పాత రోజుల్లో టీడీపీకి ఫుల్గా సెలబ్రిటీ అట్రాక్షన్ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా పవన్ కళ్యాణ్ లాంటి జనసేన పార్టీని కూడా వద్దు అనుకుని టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి మారడం జరిగింది. ఇక ఈ ఈ ఈ వంతుతో ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకి ఈసారి అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీ అని తెలిసింది. కానీ ఇప్పుడు ఇంకొక వింత ఏంటి అంటే ఎలక్షన్లు పూర్తయిన తర్వాత కూడా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి సీనియర్ నేతలు కూడా మారిపోవడం జరిగింది. కమలాపురం మాజీ ఎమ్మెల్యే అయిన వీరశివారెడ్డి టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి మారటం జరిగింది. అయితే గత అంటే 2019 ఎలక్షన్స్లో ఆయన కమలాపురం టికెట్ కోసం ప్రయత్నించి భంగపడినట్టు తెలుస్తుంది. అయితే ఆ సమయంలో భంగపడిన తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఏంటిది అని అడిగితే ఎమ్మెల్సీ టికెట్ గ్యారంటీ అన్నప్పటికీ కూడా వీరశివారెడ్డి గారు దాంతో సంతృప్తి చెందక ఎలక్షన్లో ప్రచారణలో కూడా అంటే ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన ఎక్కువగా ఏ రకంగానూ అంత సుముఖత చూపించలేదు. ఇక తర్వాత విషయానికి వస్తే ఆయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం గమనార్హం. అయితే నిన్న మాజీ కడప ఎంపీ అవినాష్ రెడ్డి సాక్షిగా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత అయిన వైఎస్ జగన్ని పొగడ్తలతో ముంచెత్తారని తెలుస్తుంది. ఎక్కువగా ఎవరైతే ప్రజాదరణ పొందుతారో వారే అధికారంలోకి వస్తారని, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రజలకి ఎనలేని సేవ చేస్తారని, అలాంటి నేతనే ప్రజలు ఎన్నుకుంటారని ఆయన పేర్కొన్నారు. ఇక ఈ విషయంపై టీడీపీకి నిజంగానే పెద్ద షాక్ అని తెలుస్తుంది. ఇక ఎలక్షన్స్ పూర్తయిపోయిన తర్వాత మారిన మొదటి వ్యక్తి వీరశివారెడ్డి అనే చెప్పుకోవాలి. అయితే వీరశివారెడ్డి గారు ఎలక్షన్ల ముందు కూడా వైఎస్ఆర్సీపీలోకి మారతారు అన్న విషయాన్ని కనీసం క్లూగా కూడా ఎక్కడా దొరకలేదు. కానీ ఇప్పుడు ఈ విషయం హాట్ ఆఫ్ the టాపిక్గా పాలిటిక్స్లో మారిందని తెలుస్తుంది.